Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలండి. Praise the Lord. కొన్ని టెక్నీషియన్స్ ప్రాబ్లమ్స్ బట్టి మరి క్లారిటీ రావటం అండి. ఆడియో వీడియో అయితే బాగుంది కానీ ఆడియో విషయంలో కొద్దిగా ప్రార్థనలో పెట్టండి. కొన్ని సాంకేతిక పరమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాము, ప్రార్థనలో పెట్టండి. సరే అండి, అందరూ బాగున్నారు కదండి. సరే అండి, ఈ బుధవారానికంతా దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం చూడండి. సో ఆయన ప్రభువే యేసుక్రీస్తే ఓ మాట అంటున్నాడు ఇక్కడ. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము యాభై మూడు అండి, యాభై మూడులో చివరిలో ఉంటుంది. అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనేను. అయితే ఈ గడియ, ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమునై ఉన్నది అని అంటున్నాడు. ఇక్కడ ఎవరితో అంటున్నాడు ఈ మాటలు అంటే, ఇస్కరియోతు యూదా వచ్చాడు. మరి ప్రార్థనలు గడపటానికి గెత్సెమనే తోటలకు వెళ్ళాడు. లేచాక శిష్యులు నిద్రపోయారు, లెగ్గొట్టాడు. శోధనలో ప్రవేశించకుండా మీరు ప్రవేశించకుండానట్లు మీరు మెలకువ ఉండి ప్రార్థనలు గడపండి అని వారిని కాస్త పురమాయించాడు. ఆ గడిలో ఏంటండి, యేసు క్రీస్తును పట్టుకోవటానికి గుంపులు గుంపులుగా, ఏంటండి గుంపులు గుంపులుగా వచ్చారు. ఆ గుంపుల ముందు నడుచుకుంటూ వస్తున్నాడు నాయకుళ్ళ. ఎవరు? ఓ దొంగ. ఎవరు? ఓ అబద్ధికుడు. ఎవరు? ఓ మోసగాడు. ఎవరు? ఓ ధనాపేక్ష కలిగిన వాడు. ఇస్కరియోతు యూదా. బైబిల్లో రాబడిన వాడి పేరంట దొంగ. ఏంటండి దొంగ. ప్రియమైన దేవుళ్ళారా చూడండి, నడుచుకుంటూ వచ్చి అప్పగించటానికి యూదా మరి అపోస్తులకు అపోస్తుడు కదా, మరి నీకు బోధకుడు కావాలా, నీకు డబ్బు కావాలంటే రెండు ఆప్షన్లు పెట్టామనుకోండి, రెండు ఆప్షన్స్, రెండు ఆప్షన్లు ఉన్నాయి. నాకు డబ్బే కావాలి, పైసా పేక్ తమాషా దేక్ అన్నట్టుగా తెలంగాణలో పైసా బారే చూడు తమాషా, ఎంత ఎంజాయ్మెంట్ అని డబ్బు ఉంటే చాలు అనుకునే రకాలన్నమాట.
తమాషా
మనుషులను కూడా పోగొట్టుకొని ఏంటండి, ఆత్మీయులను పోగొట్టుకొని డబ్బు వైపు, డబ్బు కొరకు వెంపర్లాడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఈరోజు నేను ఎందుకు ఈ వాక్యం చదివించానంటే, ఇది మీ గడియ. ఏంటండి, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనేను. ప్రియమైన వారలారా, మరి ఇది ఏ రోజులు, ఇది ఏ గడియ, ఈ ఏ రోజులండి ఇవన్నీ ఇవన్నీ ఏ రోజులండి? అంధకార సంబంధమైన రోజులు, గడియలు. ఎక్కడికైనా వెళ్ళండి చూడండి, ఈ రోజులు ఏ ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, అంత న్యాయంగానే ఉంటుంది, అంత న్యాయంగానే ఉంటావు, నీ పక్షాన నీకాడంత న్యాయమే ఉంటుంది, న్యాయమే ఉంటుంది. కానీ వాళ్ళు మాత్రం అంధకార సంబంధమైన అధికారంతో ఉన్నారు కాబట్టి ఈ లోకనాథులు ఏంటండి, ఈ లోకనాథులు వాడు కావాల్సింది ఏంటి? ఏమంటే ఒక తల్లి, అయ్యా నాకు డబ్బులు రావట్లేదు, మా భర్త పెన్షను, మా మా భర్త నేను ఇది ఏంటని చని ఏమంటారు, ఇన్సూరెన్స్ కాదండి అది, చనిపోయిన తర్వాత సర్టిఫికెట్ ఇస్తారు చూడండి, డెత్ సర్టిఫికెట్ కూడా ఇచ్చాను, డబ్బులు కూడా ఇచ్చిందంట నాతో అంటా ఉంది ఒక చోట. కానీ వీళ్ళు నన్ను విసిగిస్తున్నారు. ఏంటండి విసిగిస్తున్నారు? అంధకార సంబంధమైన అధికారం, లోకనాథులు. అధికారులతో ఎవరితో పోరాడుతున్నాం మనం అండి? అధికారులతో పోరాడుతున్నాం. బైబిల్లో రాయబడిన చూడండి, కొరింథీ రాసిన రెండో పత్రిక ఐదు నాలుగు ఐదులో ఉంటుంది. కొరింథీ రాసిన రెండో పత్రిక కొర క్షమ కొరింథీ రాసిన అంటే
ఆరు ఎఫెసీ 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 ఆరు పన్నెండు ఎఫెసీ ఆరు పన్నెండు ఉంది.
ఎఫెసీ, క్షమించాలి, ఎఫెసీ ఆరు ఎఫెసీ ఆరు పన్నెండులో ఉంటుందండి. పది నుండి కూడా చదవండి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి అతి ఆయన యందు బలవంతులై ఉండి ప్రభువును మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోమంటున్నాడు. అపవాది తంత్ర, ఇవన్నీ తంత్రాలు తంత్రాలు అన్నీ ఉంటాయి. కానీ ఆశిస్తూ కావాలని ఒక పెద్ద ఆయన అడగకముందే నేను ఇచ్చానయ్యా సరిపోవంట. ఏంటంటే వాడు ఏమంటాడు, సరిపోవు ఇవి అంటున్నాడంట.
తన్నే.
సరిపోవు సరే అని ఇచ్చాడంట. అప్పుడు పని చేసి పెట్టారంట. ఎవరితో మనం పోరాడుతున్నాము? ఎవరితో పోరాడుతున్నాము? ఇక్కడ పన్నెండు వచ్చినట్టు ఆరు పన్నెండులో ఏలైనా మనము పోరాడుకునే శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధాలు లోకనాథులతోనూ ఆకాశమండలమందున దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాం. ఏమండి, లోకనాథులు అధికారులతో అధికారులతో పోరాడుతున్నాం. మనం పోరాడుతూ ఉందాం, ప్రార్థనలో పోరాడుతూ ఉందాం. ఇది సాతాను కాలం, అంధకార సంబంధమైన కాలం. అధికారము దానికి ఇవ్వబడింది. కొన్నాళ్ళు ముందు ఆ చివరి రోజు వరకు వాడి పప్పుడు వాడి పన్నా వాడి ఆలోచనల్ని నెరవేర్చుకుంటుంటాడేమో కానీ మరుసటి రోజు వాడికి పుట్టగతులు ఉండవు, పప్పులు ఉడకవు. చూడండి ఇంకొక మాట తెస్సలు రాసిన మూడు మూడులో ఉంటుంది అనుకుంటా. అక్కడ మనము దేవుని సంబంధులము, మొదటి యోహాను అనుకుంటా, మొదటి యోహాను కదండి.
మొదటి యోహాను ఐదు పంతొమ్మిది, చివరిగా ఐదు పంతొమ్మిదిలో ఉంటుంది. మనము అక్కడ రాయబడు, మనము దేవుని సంబంధులము, లోకమంతయు దుష్టుని ఉందని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరి సంబంధులం మనము? దేవుని సంబంధులం మనం. లోకం మాత్రం దుష్టుని అని ఉంది. ఈ లోకమంతా దుష్టిని ఆధీనంలో ఉంది. కాబట్టి ప్రేమంటి వారులారా, మరి వాడిని ఎదురు ఎదురిస్తూ వాడిని జయిస్తూ ముందుకు సాగిపోదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా కదండి. వాడికంటూ ఒక చివరి రోజు ఉంది. అయితే మీరు ప్రార్థనలో పోరాడుతూ ఉండండి. పరిశుద్ధులను ఏర్పరచబడిన వారిని కూడా వాడు మోసం చేయటానికి, మోసపుచ్చటానికి వాడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కూడా వాడు మెలకువగా ఉంటాడు. వాడిని ఎదిరించండి. దేవుడి సర్వంగా కవచము ధరించుకోండి, ఎదిరించండి. దేవుని వారం మనం. దేవుని కృప మీ అందరికీ తోడైండునగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలనైనా ఈ వాక్యమైన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చే సర్వంగా కొంచెం ధరించుకొని మేము దేవుని వారమని ప్రభా, మేము పోరాడుతున్నది ఈ లోకనాథులతో, అంధకార సంబంధం ఉన్న ఈ అధికారులతో మేము పోరాడుతున్నాం, దురాత్మలతో, మరి ఆకాశంలో తిరగాల దురాత్మలతో పోరాడుతున్నాం అని మేము భావించి నిజముగా ప్రభా ఇదిగో తండ్రి, మరి ఎన్ని ప్రభా ఎన్ని బాధలు పడుతున్నాము, ఎన్ని నిందలు, ఎంత ఎంతగా విసిగిస్తున్నారో అయ్యా, మేమన్నిటినీ ప్రార్థన పూర్వకంగా జయించే శక్తిని, కృపను దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord అండి.